అసలు చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా టేస్ట్ కూడా అంతే కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా బఠానీ కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళు ఉంటే, నేనైతే వేయలేదు. నీళ్లు పోసుకున్న వాళ్ళు పోసుకోవచ్చు, నీళ్లు పోసుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గబెట్టుకోవచ్చు. కానీ ఇలా తింటే మాత్రం అసలు చాలా చాలా బాగుంటది అనమాట. మంచి టేస్ట్ నాలుగుకి అంటుకుంటది, మంచి ఫ్లేవర్గా ఉంటది. ఇది ఒక ఫ్రై టైప్లో అనమాట, గ్రేవీ అని కాదు అలాగని పులుసు అని కాదు, ఒక ఫ్రై టైపు. ఎందుకంటే మనం చుక్క నీళ్లు పోయలేదు ఇందులో. చాలా అంటే చాలా బాగుంటది. నీళ్లు పోసుకుంటే ఇంకా పులుసులాగో గ్రేవీ లాగో కూర కింద అయిపోతుంది. ఇలా అయితే ఫ్రై లాగా ఉంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కింద నాకు కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఈరోజు వండుకోబోయే వంటకం ఏంటంటే capcicum బంగాళదుంప కలిపి వండుకోవటం అనమాట. దానికి 2 capcicum, 3 బంగాళదుంపలు తీసుకున్నాను. టమాటాలు ఒక 3 తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజు 2, కొంచెం చిన్న సైజు 1 అనమాట. అట్లాగే 3 పచ్చిమిర్చి, పెద్దవి అయితే 3 తీసుకోండి, చిన్నవి అయితే ఒక 4-5 తీసుకోండి. ఒక 2 ఉల్లిపాయలు. ఇవి మన కూరకు కావాల్సినవి అనమాట. ఏంటంటే నెక్స్ట్ capcicum, నా పెళ్ళైన కొత్తలో అది capcicum నాకు తెలీదు, పెద్ద పచ్చిమిర్చి ఏమో అనుకునేదాన్ని. మీలో ఎప్పుడైనా capcicum బంగాళదుంప వండి చూసారా కలిపి? బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు వండిన తర్వాత మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది. బంగాళదుంప capcicum కలిపి వండితే చాలా టేస్ట్ వస్తుంది అనమాట.
పిల్లలకి ఏ కూరలు నచ్చుతాయో, ఏ కూరలు నచ్చవో, ఏవి తింటారో, ఏవి తినకూడదో, అసలు ఏవి తినరో, ఇలా కూరలతో పెద్ద తలనొప్పి. తీరా వండిన తర్వాత, అంతా కష్టపడి వండిన తర్వాత ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి తినరు. అది మరుసటి రోజు వరకు చూసి పడేయాలన్నమాట. అప్పట్లో క్యాప్సికమ్ గురించి చాలా వార్తలు హల్చల్ చేసినాయి సోషల్ మీడియాలో. మీకు గుర్తుందా? క్యాప్సికంలో నుంచి తెల్లటి పురుగు వస్తుంది, తింటే ప్రమాదం, చనిపోతున్నారు, అది ఇది, ఈ పురుగు అంతగా కనిపించదు, చాలా సన్నగా ఉంటది అని చెప్పి. నేనైతే అప్పుడు చాలా భయపడ్డానండి. చాలా రోజులు క్యాప్సికమ్ అనేది తేలేదనమాట. ఎందుకంటే ఆ పురుగు ఎక్కడ ఉంటుందో, ఎలా ఉంటుందో కూడా తెలీదు. పొరపాటున మనం కోసేటప్పుడు అది కూరలో వేసినా కూడా చనిపోయేది కాదని కూడా సోషల్ మీడియాలో న్యూస్ అయితే చక్కర్లు కొట్టింది. పొరపాటున కూరలో పడినా వండేటప్పుడు అది చనిపోదు, మన కడుపులోకి వెళ్ళి మనల్ని చంపేస్తుంది అన్నట్టుగా. దానివల్ల నేను చాలా కాలం క్యాప్సికమ్ అయితే తేలేదనమాట భయమేసి. తర్వాత ఎప్పటికో కొంచెం ధైర్యం చేసి క్యాప్సికమ్ అయితే తేవడం జరిగింది. చూసారుగా, బంగాళదుంప ఎప్పుడైనా కూడా ఇట్లాగా స్టవ్ మీద ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా ఇవి మగ్గుతున్నప్పుడు మాత్రమే కొయ్యాలన్నమాట. అవి మగ్గేలోగా మనం బంగాళదుంపలు కోసేయవచ్చు. అప్పుడు బంగాళదుంప అనేది కలర్ మారదు. లేదంటే వంకాయ కండ్రెక్కిద్ది కదా, ఆ టైప్లో బంగాళదుంప కూడా కలర్ మారిపోద్ది అనమాట. బంగాళదుంప కూడా కండ్రెక్కిద్ది అనమాట.
మనం అవి పొయ్యి మీద ఎట్టి ఉడికించేలోగా బంగాళదుంప చక్కగా కోసుకొని వేసుకున్నామంటే చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. కలర్ మారదు, మనం ఎలా కోసామనేది అలాగే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ముందే బంగాళదుంపలు కోసి ముక్కలు పక్కన పెట్టుకోవద్దు. ముక్కలు కోసి ఇట్లా ఆల్రెడీ స్టవ్ మీద కూర అవుతుంది అనగా మీరు బంగాళదుంపలు అయితే కోసుకుంటూ ఉండండి. అప్పుడు బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసేస్తాం కదా, టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత capcicum బంగాళదుంప కలిపి వేసేయాలి. కలిపి వేసేస్తే ఆ రెండు ఈక్వల్గా మగ్గుతాయి అనమాట. ఒక పావు గంట 10 నిమిషాలు మగ్గినా చాలు. ఈ కూర ఎవరికైనా నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ట్రై చేయండి.